ఒకప్పుడు ఈ ఊరు నెమ్మదిగా ఊపిరి పీల్చేది. ఇప్పుడు అదే ఊరు వేగంగా పరుగులు తీస్తుంది. కాలం మారింది, రోడ్లు మారాయి, కానీ ఈ ఊరు పేరు వినగానే కలిగే భావన మాత్రం మారలేదు. అదే మన కరీంనగర్. ఈ వీడియోలో మనం చూస్తాం అప్పటి కరీంనగర్ ఎలా ఉంది, ఇప్పటి కరీంనగర్ ఎలా మారింది అనేది. ఈ మార్పుల మధ్య మనం ఏం కోల్పోయాం, ఏం సంపాదించాం అనేది కూడా చూద్దాము. ఒకప్పుడు కరీంనగర్ అంటే చిన్న ఊరు, పెద్ద మనసులు, వేకుజామునే తెరుచుకునే టీ బండ్లు, అక్కడే జరిగే రాజకీయాలు, సినిమా చర్చలు. రోడ్లు చిన్నవైనా మనుషుల మధ్య దూరం మాత్రం చాలా చిన్నది. పిల్లలు రోడ్ల మీదే ఆటలు, సాయంత్రం అయితే ఇంటింటా దీపాల వెలుగు. అప్పుడు టైం అంటే గడియారం కాదు, సూర్యుడు అస్తమించేదాకా ఆడుకోవడమే టైము. పండుగలు వస్తే మొత్తం ఊరే ఒక కుటుంబంలా మారేది. డబ్బు తక్కువ, కానీ సంతోషం ఎక్కువ. కాలం ఒక చోట నిలవదు. కరీంనగర్ కూడా అలాగే మారడం మొదలుపెట్టింది. రోడ్లు వెడల్పయ్యాయి, బస్సులు పెరిగాయి, విద్యాసంస్థలు వచ్చాయి, ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. ఒకప్పుడు బయటికి వెళ్ళాలంటే హైదరాబాద్ పేరు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అదే హైదరాబాద్ నుంచి కరీంనగర్ వైపు చూసేవాళ్ళు ఉన్నారు. ఈ మార్పు నెమ్మదిగా కాదు, వేగంగా జరిగింది. ఇప్పుడు కరీంనగర్ అంటే ఫ్లైఓవర్లు, వైడ్ రోడ్లు, మాల్స్, హాస్పిటల్స్, కాలేజీలు, యువత చేతుల్లో ఫోన్లు, మనసుల్లో కలలు. ఒకప్పుడు నిశ్శబ్దంగా ఉన్న వీధులు ఇప్పుడు లైట్లతో వెలిగిపోతున్నాయి. కరీంనగర్ ఇప్పుడు ఒక ఊరు కాదు, ఒక అవకాశం. మనం చాలా సాధించాం, కానీ కొన్ని కోల్పోయాం కూడా. అప్పటి నెమ్మదితనం, అప్పటి అనుబంధం, అప్పటి తలుపులు పట్టకుండా లోపలికి వచ్చే స్నేహం. ఇప్పటి వేగం అవసరమే, కానీ మనసు వేగంగా మారిపోకూడదు. కరీంనగర్ మారినా మన విలువలు మారకూడదు. కరీంనగర్ ఒక ఊరు కాదు, మన బాల్యం, మన జ్ఞాపకాలు, మన మొదటి కల. మనం ఎక్కడ ఉన్నా ఈ ఊరు పేరు వినగానే మనసు ఒకసారి ఆగిపోతుంది. కాలం ఎంత మారినా కరీంనగర్ మీద ప్రేమ మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటుంది. మారింది కరీంనగరే, కానీ మిగిలింది మన అనుబంధం. ఇదే మా ఊరు, ఇదే మా గర్వం, అదే మా కరీంనగర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ కరీంనగర్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఇలాంటి నిజమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వీక్షిస్తూనే ఉండండి. And then bye.